హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Suresh from Sri Lakshmi Venkatesh Saree Mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు మన ఛానల్లో కొత్తగా వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ మెటీరియల్స్కి కొంతమందికి కొత్త వెరైటీస్లో న్యూ వెరైటీస్ ఏమున్నాయా అని చెప్పి 4 to 5 meters full pieces, full full meters, full long length వెరైటీస్కి, డ్రెస్సెస్కి, స్టిచ్చింగ్స్కి, టాప్స్కి, పంజాబ్ డ్రెస్సులకి, ఇంకా మోర్ దెన్ వెరైటీస్కి యూస్ఫుల్ అయ్యేట్టు కొంచెం ఫ్యాన్సీ వెరైటీస్లో తీసుకొచ్చాం. లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టుడే వీడియోలో అండ్ ఐటమ్స్లోకి వెళ్ళే ముందులా ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి, ఈ ప్యాటర్న్ అనేది చూసారా? ఇలా బుటా వీవింగ్ వచ్చేసరికి ప్లెయిన్ మీద జార్జెట్ ఇలాగ డ్రెస్సెస్, కొంచెం ఫ్యాన్సీ డ్రెస్సెస్ అలా కుట్టించుకోవాలనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్స్లో ఇలా బుటా అంటే మొత్తం త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ షైనింగ్ లైన్స్ ఉన్నాయి చూసారా? ఇలాగ shine lines, shimmer style. Cloth అనేది చాలా వెయిట్లెస్ అండి, చాలా స్మూత్.
గుచ్చుకోదండి ఇది. చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇలాగా ఈ చూడండి, బుట్ట అది లైన్స్ లాగా వచ్చింది, emboss and shaded pattern, pure satin style వెరైటీలో లైట్ వెయిట్ సాటిన్ అండి.
ఏది కూడా గుచ్చుకోదు.
ఇలా బోర్డర్ స్టైల్ ఇలాగా. అండ్ మెయిన్గా ఇంకొక ఐటమ్ చెప్పుకోవాల్సింది వచ్చేసరికి బ్రాసో వెరైటీస్. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే మీకు ప్లెయిన్ వెరైటీస్ అడుగుతున్నారు కొంతమంది, డిజైన్ వెరైటీస్ అడుగుతున్నారు. రెండింటికి కవర్ చేసిన ఒక చిన్న షార్ట్ వీడియో మన ఛానల్లో పెడదామని నేను ఈ ఐటమ్స్ అనేవి చూపిస్తున్నాను. రెండు వెరైటీస్ మీకు రేట్ కూడా మీడియంగా మీకు అనుకూలంగా ఉండేట్టు మీకు ఇస్తాను, చూసుకోండి. ఐటమ్స్లోకి చేసే ముందు, లేట్ చేయకుండా ఐటమ్స్ అనేవి వివరంగా చూపిస్తాను. రేట్ కూడా మీకు వీడియో రన్నింగ్లో మీకు చెప్పేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఆఫర్ కూడా ఉంటుంది, ఓకే. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్దాం. ప్లెయిన్ వెరైటీస్ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ప్లెయిన్ వెరైటీస్ వచ్చేసరికి ఇలాగ బుటా మొత్తం ఇలా ఉంది చూసారా? పీస్ టు పీస్ ఇలా దేనికదే ఉంటుంది మీకు ఇది.
4 మీటర్స్ అండి ఫ్రాక్ అండి ఇవి. చక్కగా మనకి చాలా బాగుంటాయి చూడండి.
ఇదిగోండి, ఇలాగ క్లాత్ కూడా చూడండి, షైనీ షైనీ.
చాలా మెత్తగాను బాగుంటాయండి.
బాగుంటాయి. అంతా పెద్దవాళ్ళకి కోసం కాకుండా చిన్న పిల్లలు కూడా బాగుంటాయి. మీకు వన్ బై వన్ ఇలా చూపిస్తాను. ఏ నచ్చితే అవి తీసుకోండి. ఇదిగోండి, ఈ 4 మీటర్స్ లాంగ్ ఫ్రాక్కి. ఇదిగోండి, చూసారా ఎంత బాగుంది? షైనీ షైనీగా అన్నీ బాగుంటాయి, ప్లెయిన్ అయినా బుటా అయినా. వీటిల్లో వచ్చేసరికి రెండు రేట్స్ కాస్ట్లో ఉన్నాయండి. ప్లెయిన్ అయినా బుటా అయినా వచ్చేసరికి, ప్లెయిన్ మీద బుటా అయినా ఒకే కాస్ట్లో ఉంటాయి. ఇలా బుటా అయినా ఒకే కాస్ట్లో ఉంటాయి. And glass brasso style, velvet brasso style ఇంకొక కాస్ట్లో కొంచెం రేట్ వేరియేషన్లో ఉంటుంది. రెండు రేట్లు మీకు క్లియర్గా చెప్తాను. ఇదిగోండి, దీని కలర్ వచ్చేసరికి green and blue colour and satin pattern. సాటిన్లో shaded అని చెప్పాం కదా.
వాటిల్లో షేడెడ్ వచ్చిందండి. చక్కగా ఇలా బార్డర్ వచ్చింది.
వస్తుంది.
చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో గ్రీన్ జార్జెట్ లైన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్లో half and half style.
Black మీద హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి.
సూపర్ ఉంది.
మీరు ఫోటో తీసేటప్పుడు చాలా క్లియర్గా తీసి పెట్టండి మేడం.
అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ షిమ్మర్ జార్జెట్ అండి.
అండ్ ఇప్పుడు మీకు చూపించే వచ్చేసరికి షేడెడ్ ప్యాటర్న్లో కూడా వస్తున్నాయండి. ఈ ఐటమ్స్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ ప్యాటర్న్లో కాస్ట్ చెప్పలేదు కదండి. ఈ ప్లెయిన్ ప్యాటర్న్ ఏదైనా కానీ మీకు 150 రూపీస్ వస్తాయండి. మీరు క్లియర్గా వినండి. ఈ ప్లెయిన్ వెరైటీస్ వచ్చేసరికి ప్లెయిన్ వెరైటీస్ 150 రూపీస్ వస్తాయి. అండ్ ఈ డిజైన్ ప్యాటర్న్ ఇందా మీకు చూపించాం కదా, ఈ డిజైన్ ప్యాటర్న్స్ వచ్చేసరికి పట్టు బ్రాసో అంటారండి. దీనికి వాటికి ప్లెయిన్ వాటికి పట్టు బ్రాసో వాటికి 30 రూపీస్ మార్జిన్ తేడా ఉంటుందండి. ఈ వచ్చేసరికి 180 రూపీస్ పడుతుందండి. 150, 180. And free shipping charges అనేది మీకు 4 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అనేది కంటిన్యూ ఆఫర్ అనేది ఇస్తూ ఉన్నాం. ఇదిగోండి ఇట్లాగా ఈ పీసెస్ అనేది వచ్చేసరికి డిజైన్ ప్యాటర్న్ మీకు కాస్ట్ కొంచెం ఎక్కువలో ఉంది. ఎందుకంటే ఇది కాస్ట్ ఆఫ్ ఫుల్ శారీస్ వచ్చేసి కట్ బ్రాసో అంటారు, పట్టు బ్రాసో అంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఊర్లో. ఇది ఒక ఫుల్ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు మ్యాక్సిమం నాకు తెలిసి 800 to 1500 rupees దాకా అమ్ముతున్నారండి ఈ కట్ బ్రాసో కాస్ట్. ఇప్పుడు ట్రెండీగా డోలా తర్వాత మ్యాష్ మిల్ల తర్వాత ఈ కట్ బ్రాసో మళ్ళీ రిపీట్గా బాగా బాగా తీసుకుంటున్నారు అందరూ. ఫుల్ శారీస్ కింద బాగా పోతుంది మీకు. అందుకని ఇట్లాంటి ఏంటంటే డ్రెస్సెస్ ప్యాటర్న్ కూడా ఇప్పుడు బాగా హిట్ అవుతుందని బొటిక్స్ వాళ్ళు ఎవరైనా టైలర్స్ ఎవరంటే ఇలాంటివి ట్రై చేయండి, ఇది కూడా ట్రై చేయొచ్చు. అండ్ ఈ ప్లెయిన్ వచ్చేసరికి చున్నీస్కి వాటికి ఇదిగోండి ఇప్పుడు చున్నీస్ ఉన్నాయి. చున్నీస్కి వాటికి డ్రెస్ టాప్స్కి అండ్ క్లాత్స్కి ఏదైనా మెజర్మెంట్స్ వాటికి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా చాలా యూస్ఫుల్ వస్తుంది బోటిక్ వాళ్ళకి, టైలర్ నేర్చుకునే వాళ్ళకి. ఇదిగోండి షైనీ చూసారా, ఇలా ఉంది చూసారా. మొత్తం మీకు వీడియోలో కనబడదేమో, మీకు రియల్గా చూస్తే పీస్ అనేది అంత షైనీగా ఉంటుంది. ఇదిగోండి చూసారా, అంత షైనీగా ఉంటుంది. ఇలాంటి షైనీ ప్యాటర్న్ అనేది మీకు కొత్తగా తీసుకొచ్చామండి. ఈ పీసెస్ వచ్చేసరికి లేజర్ అయినా ఏదైనా ప్లెయిన్ వచ్చేసరికి 150 రూపీస్ పడుతుందండి. అండ్ డిజైన్ వచ్చేసరికి 180. బట్ ఏ అయినా ఈ అయినా ఏమైనా కలిపి తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ అనేది రన్నింగ్గా వస్తాయండి.
ఆంధ్ర తెలంగాణ వరకు 4 బిట్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
4 పీసెస్ ఫ్రీ షిప్పింగ్ అండి ఆంధ్ర తెలంగాణ వరకు. బెంగళూరు అనేది కొంచెం ఎక్స్ట్రా పడుతుందండి. ఇదిగోండి పీసెస్ చూడండి ఎంత బాగున్నాయో,
ఇది చూడండి, షైనీ లైన్స్ వచ్చింది.
షైనీగా ఉంది చూసారా,
కానీ ఎంత షైనీ లైన్స్ ఉన్నా కానీ గుచ్చుకోదు, చాలా స్మూత్గా ఉంటుంది.
గుచ్చుకోదు. ఇదిగోండి గుచ్చుకోదు, చాలా స్మూత్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించే వీడియో కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇదిగోండి చూసారా, ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ షేడ్. కొంచెం కొత్తగా ఉన్న ప్యాటర్న్ అనేది తీసుకొచ్చాం మీకు. జస్ట్ నార్మల్గా అనేది ప్లెయిన్ క్లాత్లు కావు మీకు. ఇది చూడండి చూసారా, ఇలాగ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ప్యాటర్న్స్లో కొత్త మోడల్స్ అనేది తీసుకొచ్చాను. సూపర్ అంటే సూపర్ ఉంది. ఐటమ్స్ అనేది ఎవరు మిస్ చేసుకోకండి. And only plain laser cloth, plain laser cloth చాలా బాగుందండి. ఈ పీసెస్ కూడా ఎవరు మిస్ చేసుకోండి. బ్లాక్ ఈసారి చాలామందికి వచ్చింది, రేర్ కలెక్షన్, చూసుకోండి చేసుకోండి. చూపించే ఐటమ్ అండి టిష్యూ గోల్డ్ ఫినిషింగ్ అండి. చూసారా ఎంత షైనీగా ఉందో ఫినిషింగ్, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇది కూడా ఇలాంటి స్పెషల్ కలర్స్ అనేది మీకు రేర్ కలెక్షన్, చూసుకొని బుక్ చేసుకోండి. బిట్స్ అనేవి చాలా బాగున్నాయి. ఇదిగోండి pink half and shirt, half and half, చాలా అంటే చాలా బాగున్నాయండి.
కేవలం 150 రూపీస్ అండి.
మీకు లైట్ వేరియేషన్ తెలుస్తుందండి ఫోన్లో అయితే. మామూలుగా అయితే విడిగా వేరియేషన్ క్లియర్గా తెలుస్తుంది.
చూడండి, అండ్ షైనీగా కూడా చూసారా ఎంత షైనీగా, కొంచెం ఫ్యాన్సీగా ప్లెయిన్లో అడిగే వాళ్ళు మటుకు ఇలాంటి వెరైటీస్ ఇవాళ వీడియోలో ఎవరు మిస్ చేసుకోకండి.
హాఫ్ అండ్ హాఫ్ ఎంత షైనీ వస్తుందో అదే ఫోన్లో.
చాలా అంటే చాలా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు బ్లాక్లో చాలా రేర్ కలెక్షన్, లాస్ట్ టైం కూడా బ్లాక్లో కూడా చాలామంది అడిగారు. అండ్ ఇది వచ్చేసరికి బిస్కెట్ కలర్. ఇవాళ చాలా రేర్ కలెక్షన్ చూపిస్తున్నా. ఫోల్డింగ్ ఇలా ఫోల్డింగ్ పెట్టి చూడండి, ఫోల్డింగ్లో లేజర్ అనేది చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి. చాలా స్మూత్గా ఉంటాయి క్లాత్స్ అన్నీ. ఏ ఐటమ్కి ఆ ఐటమ్ ఫ్యాన్సీ వెరైటీస్ ఇవాళ వీడియోలో అన్నీ చూపించడం జరుగుతుంది. ఎనీ పీస్ 150 రూపీస్ అండి. 4 మీటర్ నుంచి 5 మీటర్స్ దాకా ఫుల్ పీస్ వస్తుంది. చూడండి ఎంత లెంత్ వచ్చింది చూసారా. ఏ పీస్ అయినా కానీ మీకు ఎంత పీస్ వస్తుంది.
అలా అని శారీ కనుక్కోవద్దండి, ఓన్లీ ఫ్రాక్స్కి.
శారీస్ అని చెప్పలేదులే మేడం, ఇది శారీ శారీ. ఇదిగోండి ఇలా వస్తాయి ఏదైనా కానీ. ఘీరా కూడా అంతే వస్తుంది, పీస్ కూడా అంత పెద్ద అయ్యి వచ్చినాయి చూసారా. ఇంత పీస్ మీకు పడేది 150 రూపీస్ మాత్రమే.
ఎందుకంటే అందులో కొంతమంది మేడమ్స్
ఇదిగోండి ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ కలర్స్. ఇలాంటి వెరైటీస్ మోర్ దాన్ కలెక్షన్స్ వీడియోలో చాలా ఉన్నాయండి. ఎవరు స్కిప్ చేయకుండా ఐటమ్స్ అనేది చూడండి. ఇలా బండిల్స్ అనేది మీకు కొన్ని అర్థం కావని ప్రతి పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత ఫ్యాన్సీగా ఉంది, ఎంత క్లాత్ స్మూత్గా ఉంది చూడండి. ఇలా వస్తుంది మొత్తం 4 మీటర్ ఫుల్ పీసు. ఇదిగోండి ఇలాంటి ఫుల్ పీస్ మీకు వచ్చేసరికి కేవలం ఈ కాస్ట్ రేట్కి వస్తుంది అండి. ఇదిగోండి స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టాలండి, మీరు చూసుకొని స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. మీకు స్టాక్ అనేది ఈ రేట్కి క్లియర్గా పంపించడం జరుగుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఉన్నాయి చూసారా 3 కలర్స్ అండ్ దీంట్లో ఫోర్త్ వన్. ఒకవేళ 10 పీసెస్, 20 పీసెస్, 30 పీసెస్ కావాలన్నా కనుక కాంటాక్ట్ చేయండి.
దీనికి దీనికి వేరే కలర్ మ్యాచింగ్ వేరే ఉందండి, చూసుకొని మార్క్ చేసుకొని పంపించండి.
ఇదిగోండి ఇలా ఈ 4 ఉన్నాయి చూసారుగా, ఈ 4 కావాలన్నా తీసుకోవచ్చు. క్లియర్గా చూసుకోండి, ఏ వన్ బై వన్ ఇలా చూపించుకుంటే వెళ్తున్నాం మీకు క్లియర్గా అర్థం కావడం కోసం. ఇదిగోండి
చాలా స్మూతీగా ఉన్నాయండి.
ఇంకొకటి వెరైటీ అండి, వైట్ వెరైటీలో బుటా ఉంది, అదొకటి సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది ఈ వైట్ వెరైటీ. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్లో వచ్చేసరికి, ఇది ఫ్యాబ్రిక్లో మనకి వచ్చేసరికి చాలా అంటే చాలా 200 నుంచి 350 రూపాయల మీటర్ ఉంటుందండి. మనం అనేది కేవలం ఈ కాస్ట్ రేట్లోనే ఇది కూడా రిలీజ్ చేస్తున్నాం ఈ వీడియోలో. చూడండి ఇదంతా రేడియం షేడ్లోకి ఎలా కలుస్తూ ఉంది చూసారా. చూడండి కలర్ మీకు క్లియర్గా తెలిసే ఉంటుంది వీడియోలో. ఇదిగోండి ఇట్లాగా వైట్ మీద పికాక్ డిజైను, పింఛన్ డిజైన్ అనుకుంటా. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు. ఇది ఇంకో డిజైన్, లీఫ్ డిజైన్. చూడండి ఇట్లాగా ఈ వైట్ ప్యాటర్న్లో స్పెషల్ స్పెషల్గా ఇచ్చాడు. ఈ వైట్లో మీరు చూసుకోండి, మీకు క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. లేదు వైట్లో ఏదైనా చూసేయమంటే మా వాళ్ళే మీకు చూసేస్తారు, ఎందుకంటే సేమ్ కలర్ అనేది ఉండదు, సేమ్ డిజైన్ అనేది ఉండదండి. సేమ్ ఉంటే నేనే శారీ చేస్తామండి, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాము. ఒక్కొక్కళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారని క్లియర్గా చెప్తున్నా. ఇదిగోండి చూసారా మొత్తం
కొంచెం ఇవి వచ్చేటప్పటికి మాత్రం
ఇది చూడండి, 1, 2, 3, ఈ మూడు పీసులు కావాలంటే మూడు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లియర్గా పెట్టాను. అండ్ ఇది చూడండి, ఇదిగోండి, ఈ టూ పీసెస్, ఈ టూ పీసెస్ అండ్ ఇది ఒకటి, ఈ త్రీ పీసెస్ చూసుకోండి. ఈ త్రీ కావాలన్నా స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. ఇలా వైట్ కాంబినేషన్లో మీకు క్లియర్గా అర్థం కావడం కోసం డిజైన్ అనేది పక్క పక్కన పెట్టి మీకు చూపించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ చెక్స్ ప్యాటర్న్ ఇందాక మీకు చూపించా కదా, చూసుకొని వన్ బై వన్ ఎవరికైనా కావాలంటే ఇదే కాస్ట్లో మీకు యూజ్ అవుతుంది, చక్కగా యూజ్ చేస్తుందండి. ఇదిగోండి, ఇది డ్యామేజ్ కాదండి, క్రాస్ వచ్చింది. పీస్ అనేది ఇలా వస్తుంది. ఇదిగోండి, చూసారా ఎంత స్మూత్గా ఉంది చూసారా క్లాత్. అసలు ఓపెన్ కూడా చేయట్లేండి, అలాగే నాకు షాప్లోనే వెళ్ళిపోతే. కానీ మన సబ్స్క్రైబర్లు అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఇంకా అన్నీ కొంచెం కష్టమైన ప్రతి పీస్ ఇలా సింగిల్గా కూడా చూపిస్తున్నా. అంటే కొంతమంది షాప్కి విజిట్ చేస్తే ఇలా సింగిల్గా ఇవ్వరా సార్ అని చాలామంది క్వశ్చన్లు వేస్తున్నారు. ఈ మధ్య సబ్స్క్రైబర్లు అందరూ వచ్చి సార్ మాకు విడిగా కూడా ఇవ్వండి అండి. విడిగా అనేది పాసిబిలిటీని బట్టి వీడియోలో ఉన్న వాటికే మేము ఇస్తున్నాం అండి. షాప్కి విజిట్ చేస్తే ఖాళీ ఉన్న దాన్ని బట్టి ఇస్తాం. అదంతా మెయిన్ మోటో మాకు హోల్సేలర్స్. ఇప్పుడు బేళ్ళు ఉన్నాయి, ఈ బేళ్ళు అనేది ఇంకా బేల్ టు బేల్ అలా వెళ్ళిపోతూ ఉంటాయి మనకి, బేల్ టు బేల్ అలా వెళ్ళిపోయే ఐటమ్స్ మీకు. అందుకని నేను ఏంటంటే బేల్ టు బేల్ కొనుక్కునే వాళ్ళకి మెయిన్ ప్రిఫరెన్స్. కానీ మనం ఏంటంటే సబ్స్క్రైబర్లు వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదని మేము ఆ స్టాక్ అనేది ఇలా చూపించుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఈ చూసి హోల్సేలర్స్ అనేది కాంటాక్ట్ అవుతారు. ఇవాళ చిన్న బేరం రేపు పెద్ద బేరం అవుతుందని అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో 1 అయినా ఇస్తున్నాను, 2 ఇస్తున్నాను, 5 అయినా ఇస్తున్నాను, 10 అయినా ఇస్తున్నాను, 100 అయినా ఇస్తాను. అందుకని క్లియర్గా చెప్తున్నాను. ఇది చూడండి, ఈ కలర్ షేడ్లో ఎన్ని ప్యాటర్న్ చూసారా? ప్రతి ప్యాటర్న్ ఇది ఉల్టా వచ్చింది ఈ ప్యాటర్న్ డిజైన్.
ఇది కొంచెం రివర్స్లో ఉందండి.
అండ్ ఇది వచ్చేసరికి కాపర్ విత్ వైట్ కాంబినేషన్, ఇది ఒక డిజైన్ ఇచ్చాడు. బుటా వీవింగ్ బ్రాసో స్టైల్.
చాలా బాగున్నాయండి ఇవైతే.
ఇవాళ వీడియోలో అన్నీ హైలైట్గా ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది మొత్తం బ్రాసో స్టైల్. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓన్లీ ₹150 అండి.
ఇదిగోండి, 4 పీసులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
మళ్ళీ మళ్ళీ మిస్ చేసుకోమాకండి, మళ్ళీ మళ్ళీ రాదు.
ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఇదిగోండి, ఇంకా టైం అయిపోతుంది, చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఏమంటే
దీని మీద డిజైన్ ఉందండి, మీకు కనపడుతుందో లేదో కానీ నేనైతే జూమ్ చేసి చూపిస్తున్నాను.
ఇదిగోండి సేమ్ అదే కొంచెం ప్యాటర్న్ వేరు చూసారా, దీనికి దానికి ప్యాటర్న్ ఎంత తేడా ఉందో నేను క్లియర్గా చూపించాను, చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కాంబినేషన్లో చూపించాను. And next biscuit colour combination, mustard అంటారు ఇది కూడా. ఇదిగోండి ఈ షేడ్ చూసుకోండి. ఈ రెండు రెండు పక్క పక్కన పెట్టాను, మీకు క్లియర్గా అనేది మీకు చూసుకొని స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అండ్ should క్లియర్గా పెడితే నేను ఆర్డర్ తీసుకుంటాను. కొంచెం అర్థం చేసుకోండి.
ఈ రెండు దగ్గరగా ఉన్నాయి కాబట్టి రెండిట్లో ఒకటైనా రావచ్చండి. మళ్ళీ ఇదే రాలేదని మాత్రం అనుకోకండి.
అందుకని చూసుకోండి, ఎందుకంటే ఒక షేడ్ తాలూకు ఏమున్నాయి, నేను బల్క్ స్టాక్ నా దగ్గర చాలా ఉన్నాయి మీకు, అందుకనే చూసుకొని తీసుకుంటారని వన్ బై వన్ ఇలా చూపిస్తున్నా.
కలరు
ప్రతి పీస్ మీకు వీడియోలో చూపిస్తున్నాను, వీడియోలో చూపించకుండా ఏమి ఉంచట్లేదు. ఇది చూడండి, ఇది ఎంత పీస్ ఉంది చూసారా, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే అందరూ ఇది ఆడమాకండి దయచేసి మేడమ్స్. ఇదిగోండి, ఎంత బాగుంది సరే. అన్ని పీసులు బాగున్నాయి. ఇవాళ వీడియోలో మీకు చూపించినాయి అన్ని పీసులు చాలా బాగున్నాయి. ఇదైతే అసలు లైట్ వెయిట్ ఉందండి. సమ్మర్కి ఎవరికైనా చక్కగా ఇప్పుడు ఈ క్రిస్టియన్స్ వాళ్ళు ఇలాంటి బాగా అడుగుతున్నారండి, వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇట్లాంటి వైట్ కూడా ట్రై చేయండి, ఇవి కూడా బాగుంటాయి. మీకు ఏదైనా చర్చికి అలా వెళ్ళేటప్పుడు ఇవి కూడా ట్రై చేయొచ్చు, ఇవి కూడా బాగుంటాయి. చాలా అంటే చాలా క్లాసిక్గా ఉన్నాయి. వైట్ స్టైల్ కూడా కొంచెం క్రిస్టియన్సే కాదు, మన వాళ్ళు కూడా ఎవరైనా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఈ ప్యాటర్న్స్ అనేవి చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. ఈ ఈవినింగ్ టెంపుల్స్కి అలా వెళ్ళేటప్పుడు కూడా డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసుకోవడానికి, పార్టీస్కి వెళ్ళేటప్పుడు ఫ్యాన్సీ డ్రెస్సులు కుట్టించుకోవడానికి సూపర్. ఒకటనేది రెండనేది కాదు, మీకు మోడల్ అనేది చూడండి ఎంత వెరైటీస్కి చూపించాను. ఇదిగోండి డిజైన్ అనేది స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా చూసుకొని పెట్టుకోండి. కొంచెం హెచ్డీలో చూడండి ఈ ఐటెం వరకు. అండ్ ఇది అయిపోయింది కాబట్టి ఇంకా నేను నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా డిజైన్ ప్యాటర్న్లో కూడా వెళ్ళిపోదాం. డిజైన్ ప్యాటర్న్ కూడా చూపిస్తాను. డిజైన్ ప్యాటర్న్ కూడా ఒకసారి స్క్రీన్ షాట్ అనేది చూసుకొని క్లియర్గా పెట్టండి. అండ్ దీంట్లో ఒక 5-6 పీసులు ఉన్నాయి కూడా చూపించేసి క్లోజ్ చేస్తాను. ఈ లాస్ట్లో దీంట్లో వచ్చిన కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రతి పీస్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చినాయి. ఇదిగోండి బ్లూ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా వచ్చినాయి ఈసారి. వైట్లో అయితే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి వైట్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. అది వైటు, ఇది బిస్కెట్ షేడ్. చూడండి, మీకు ఫోను క్లియర్గా హెచ్డీలో చూసుకొని పెట్టుకోండి, ఎందుకంటే క్లియర్గా ఉంటుంది మీకు కూడా చూసుకునే దానికి. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగుంది చూసారా.
దీని మీద కూడా డిజైన్ ఉందండి, మీకు క్లియర్గా కనబడటానికి చాలా జూమ్ చేసి మరీ చూపిస్తున్నాము.
కేవలం 150 రూపీస్ అండి. ఇవన్నీ కొత్త పీసులు అండి. ఎప్పుడు వాడే డోలా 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 పీసులు అందరూ అడుగుతున్నారు, బోరు కొడుతుంది నాకు కూడా పెట్టి పెట్టి. అందుకనే కొత్తగా ఏ ఉన్నాయి ట్రై చేద్దామని నేను తీసుకొచ్చాను. ఇంకా మీకు కూడా చేంజ్ చేయాలి, ఎప్పుడు ఒకటే ఐటెంలో మీరు చూసినా మీకు ఒకేలా ఉంటుంది. అందుకని నేను మీకు కొంచెం వెరైటీగా ఏమున్నాయో ట్రై చేసి ఇవి చూపిస్తున్నాను. ఇది ఒక్కటి వచ్చేసరికి 3.5 అలా ఉందండి, ఎక్కువ లేదు ఇది కటింగ్, నేను క్లియర్గా చెప్తున్నా. మిగతా ఏమన్నంటే అవి కటింగ్ అయితే బాగానే ఉంది. ఇదిగో చూడండి ఇది ఎంత బాగుంది, milky white and grey colour. And దీంట్లో స్టాకు ఇంకా ఎనఫ్ అండి. ఇంకా మోర్ దాన్ కలెక్షన్ కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం, వాటిలో చూపిస్తాను. ఇంకా టైం ప్రభావం వల్ల ఇంకా బ్రాసో వెరైటీలో మీకు చూపించేస్తాను వన్ బై వన్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి 180 రూపీస్ మేడం.
ఇది ఎంత సార్?
ఇదిగోండి ఇలా చూపిస్తాను, చూసుకొని బుక్ చేసుకోండి.
ఓకే,
ఒక పీస్ చూపిస్తాను, ఏ పీస్ అయినా ఒక పీస్ చూపిస్తే మీకు ఐడియా వస్తుంది. కొంచెం చూడండి ఎంత నీట్గా ఉందో.
4 నుంచి 5 మీటర్ దాకా ఫుల్ పీస్ వస్తుందండి. 180 రూపీస్ పడుతుందండి. ఇది only cut brasso special item అండి.
అసలు బ్రాసో క్లియర్గా అసలు ఎంత బాగుందో చూడండి. చాలా బాగుంది అసలు.
స్పెషల్ స్పెషల్ ఐటమ్. వీడియో ఫుల్గా చూడండి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. సూపర్ ఉంది ఐటమ్.
అసలు ఈ రేట్లో మనకి రాను కూడా రావండి. చాలా బాగుంది ఇది.
ప్రతి పీసెస్ ఇందులో అన్నీ బాగున్నాయి. గ్రీన్, బ్లూ, మెరూన్ చూసారా? అండ్ దీంట్లో వచ్చేసరికి ఆరెంజ్. మీరు క్లియర్గా వన్ బై వన్ ఇలా చూపిస్తుంటే వెళ్తాను. ఏ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి, ఇలా వస్తుంది. పైథానీ మోడల్ ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ కలరు. అండ్ ఇది వచ్చేసరికి పింక్ షేడ్ వచ్చింది.
చూడండి, భలే ఉంది.
ప్రతి పీస్ మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, బ్లూ షేడ్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్, డార్క్ గ్రీన్ కలర్ వచ్చిందండి విత్ పాచి గ్రీన్ కలర్ కాంబినేషను. ఇదైతే టోటల్లీ బ్రాసో ఫినిషింగ్ ఇచ్చాడు, చాలా బాగుంది. బచ్చల పండు షేడ్ అనుకోవచ్చు. అండ్ ఇది చూడండి, ఇలాంటి బ్రాసో స్టైల్ చాలామంది ముక్కల్లో షాపుల దగ్గరికి వచ్చేసి వెళ్ళిపోతారండి. ఇట్లాంటి మన వాసవి కాంప్లెక్స్లో షాపుల దగ్గరికి వచ్చేసి వెళ్ళిపోతే అందరూ ఇవ్వలేరు, ఇవ్వరు కూడా. ఎందుకంటే విడిగా 1 or 2 pieces ఇవన్నీ చూపించి వాళ్ళకి టైం అని అనుకొని చూపించుకోరు. ఎందుకంటే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి అవన్నీ కుదరదు కాబట్టి చూపిస్తారు. మేమేందంటే ఇట్లా విడిగా అమ్ముతున్నాం, మీకు అవకాశం ఉంది కాబట్టి చక్కగా చూసుకొని బుక్ చేసుకోండి. చక్కగా మీ ఇంటి దగ్గర కూర్చొని షాపింగ్ చేసుకోండి. ఎక్కడి నుంచైనా కానీ మీకు ఇండియా లెవెల్లో ఎక్కడికైనా మీకు షాపింగ్ చేసే చక్కగా అవకాశం ఉంది. మన ఛానల్లో చూసి,
ఓన్లీ 180 అండి బ్రాసో. అసలు ఏమొస్తుంది చెప్పండి 180 రూపీస్కి?
మన ఛానల్లో చూస్తే మీకు అది అవకాశం హ్యాపీగా ఉన్నాయి. ఇలాంటి ముక్కల వెరైటీస్ పెట్టేవాళ్ళు షాపులు చాలా రేరు. మీరు ఎన్ని యూట్యూబ్ ఛానల్లో చూసినా కానీ నేను పెట్టిన ముక్కల వెరైటీస్ ఎవరు పెట్టరు. మీరు హిస్టరీ అయినా చెక్ చేసుకోండి. నేను పెట్టిన వెరైటీస్ అందరూ పెట్టరు, నేను గ్యారంటీ ఇస్తా. నా ఛానల్లో మొత్తం వీడియోస్ మీరు చూసుకోండి. నేను ఇన్ని పెట్టిన వెరైటీస్ దొరకకూడదు. ఇదిగోండి, ఇలా కంటిన్యూగా అన్ని ఐటమ్స్ ఇలా వస్తూ ఉంటాయి, మీరు చూసుకోండి. ఇది వైలెట్ కలర్, ఇందాక కూడా మీకు చూపించాను. అండ్ చూడండి, స్టార్ట్ చేస్తే ఇదిగోండి ఇలా వన్ బై వన్ ఇలా చూపించుకుంటూ వెళ్తాను. ఎవరికైనా నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఓకేనా? ఇదిగోండి, dark green shade, brasso border combination ఇచ్చాడు, చాలా బాగున్నాయండి. ఇదిగోండి బ్లూ షేడ్ అండి, మంచి బ్లూ షేడ్లో. అండ్ ఇది వచ్చేసరికి డిజిటల్ వచ్చిందండి విత్ వర్క్. లాస్ట్ టైం కూడా వీడియోలో పెట్టాను, చాలామంది రిపీట్ రిపీట్ అడిగారు, కొన్ని నేను ఇందులో పెట్టేశాను. ఇదిగోండి బ్లూ కలర్ విత్ వర్క్. ఇదిగోండి ఇది కూడా డిజిటల్ వర్క్ మీద వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి ఇలా వర్క్ వచ్చింది చూడండి, చాలా బాగున్నాయి. పీస్ టు పీస్ మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. ఇదిగోండి ఇదైతే సూపర్ ఉందండి. ఐస్ బ్లూ కలర్ బార్డర్ కూడా ఇచ్చాడు, చాలా బాగుంది. Light weight, fully light weight, చాలా బాగుంటాయి. ఇట్లాంటివి ఫ్యాన్సీగా ఉంటాయి. సమ్మర్కి కూడా కొంచెం అలాంటి డిఫరెంట్గా ట్రై చేయొచ్చు మీరు కూడా. అండ్ డార్క్ బ్లూ షేడ్ అండి. చూసారా ఎంత బాగున్నాయి పీస్ టు పీస్ అన్నీ. అసలు ఒకదాని మించిన ఒకటి ఉన్నాయండి ప్రతి కలెక్షను. ఇవాళ వీడియోలో అన్నీ సూపర్గా ఉన్నాయి కలెక్షన్ ప్రతిదీ. ఇదిగోండి అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను, చూసుకొని బుక్ చేసుకోండి. క్రాస్ లైన్స్ వచ్చినాయి, కింద బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి దేనికి అదే బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది. బ్లూ కలర్ షేడ్ ఎక్సలెంట్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి అసలు, క్లాసీగా ఉన్నాయండి. ప్రతి పీసు ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. ఇది చూసారా, మీకు కింద హ్యాండ్ పెట్టి కూడా చూపిస్తాను. ఇదిగోండి క్లియర్గా మీకు వీవింగ్ కూడా క్లియర్గా కనబడుతుంది. మన దాంట్లో వచ్చేసరికి ఇట్లాంటి వీవింగ్ అనేది ప్రతి పీసు. ఇప్పుడు మీకు ఇది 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 దొరకలేదు అనుకొని మీరు ఫీల్ అవ్వకల. ఇదిగోండి ప్రతి పీసు అలాగే ఉంటుంది, యాంటిక్ పీసు, ప్రతి పీస్ అలా యాంటిక్ పీసెస్. మీరు ఈ వీడియో మొత్తం
ఒకటి రెండు లేవన్నారు అనుకోండి మేడం, ఇంకేమన్నా సెలెక్ట్ చేసుకోండి, అప్పుడు ఇంకా మీకు తెలుస్తుంది.
అది మీకు 6 పీసెస్ అలా తీసుకున్నారనుకో వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. 6 పీసులు పైన తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం. ఇదిగోండి ఇదిగోండి చూసారా, మంచి లెవెండర్ కలర్, మొత్తం బ్రాస్, కింద బోర్డర్ దగ్గర కొంచెం ఇలా నలిగినట్టుంది, మీరు ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఇదిగోండి బ్లూ షేడ్స్, అసలు ఇది చూడండి ఎల్లో కలర్ ఎంత బాగున్నాయి. నెక్స్ట్ అండి ఇవాళ వీడియోలో దీంతో క్లోజ్ చేస్తున్నాను.
ఎల్లో.
అన్ని ఐటమ్స్ మీకు అన్నీ చూపించినట్టే అనుకున్నాను. ప్రతి ఒక్క ఐటమ్ మీకు బాగా, మాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చినాయని ఆశిస్తున్నాము. త్వర త్వరగా బుక్ చేసుకోండి, మళ్ళీ అయిపోతూ ఉంటాయి. మన దగ్గర 4 మీటర్ పిట్స్ ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చినట్టు తొందరగా బుకింగ్ అయిపోతూ ఉంటాయి. అండ్ మోర్ దాన్ కలెక్షన్స్, ఇంకా కలెక్షన్స్, ఇంకా హోల్సేల్ ఎవరికైనా కావాలంటే షాప్కి విజిట్ చేయండి. హోల్సేల్ ప్రైస్ కూడా ఇంకా చూసి తగ్గిస్తాం. మార్కెట్లో రేట్లు అనేది మా రేట్లు అనేది మీరు షాప్కి విజిట్ చేసి మీకు తెలుస్తుంది. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నా ఏమైనా ఐటమ్స్ మీకు ఏమైనా వాటి గురించి అయినా తెలియకపోయినా మేము అనేది వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ట్రైనింగ్ అనేది క్లియర్గా చెప్పి ఇలా అమ్ముకోవాలని చెప్పి చేస్తాం. మీకు రేట్స్ అనేవి అలా అంత తక్కువలో ఉంటాయి. ఓకేనా. మనది వచ్చేసరికి 3 ఫ్లోర్ షాప్స్ వాసవి కాంప్లెక్స్లో అండి. 259, 260, 269, 270 ఇలాగ 4 షాప్స్ కలిపి ఉంటుంది. మీకు అర్థం కావడం కోసం ఇలా స్క్రీన్ మీద అడ్రస్ పెట్టాము, చూసుకొని విజిట్ చేయండి. చాలామంది వస్తున్నారు అర్థం కావట్లేదు అంటున్నారు. స్క్రీన్ మీద నెంబరు అన్ని డీటెయిల్స్ ఉంటాయి, చూసుకోండి. షాప్ స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో అన్నీ ఉంటాయి. ఓకేనా. మళ్ళీ కలుద్దాం. Thank you.